Praja Telangana T V న్యూస్కి స్వాగతం. ఈరోజు జగిత్యాల పట్టణంలోని చల్గల్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ కార్నర్ మీటింగ్ను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి టి జీవన్ రెడ్డి గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో చల్గల్ వాసులు భారీ ఎత్తున పాల్గొని సభను విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, కౌన్సిలర్స్, వార్డు మెంబర్స్ తదితరులు పాల్గొనడం జరిగింది. జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ మీ మద్దతు కోసం వచ్చిన ఆశీర్వదించండి, అందుబాటులో ఉండి సేవలు అందిస్తానని జీవన్ రెడ్డి గారు చల్గల్ వాసులకు భరోసా ఇవ్వడం జరిగింది.
దేశంలో మొట్టమొదటిసారి అవ్వ, మొట్టమొదటిసారి అని చెప్పంటూ నేను. ఆ ఉమ్మడి రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏది ఇస్తుందో రైతాంగానికి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలని చెప్పి సంకల్పించి అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ తల్లి. నిజమాబద్ధమన్నా చెప్పండి. ఇవాళ మీరు రాజకీయ పార్టీలు వస్తే భాజపా పువ్వు గుర్తు వస్తుంది, మా మిత్రుడు అరవింద్ గారు వస్తారు. నేను ఒకటే అడగదలుచుకున్నా, ఇలా భాజపా కొత్త పార్టీ కాదు, దేశంలో ఇరవై రాష్ట్రాలలో అధికారం ఉన్నది అని చెప్పి అంటున్నాను. మీరు భాజపా, భారతీయ జనతా పార్టీ మీరు అధికారం ఉన్న రాష్ట్రాలలో ఎక్కడైనా రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇస్తున్నా అని చెప్పి అడుగుతున్నాను. రైతాంగానికి ఉచిత విద్యుత్ ఇచ్చేటువంటి ఒక ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, తప్పితే పొరుగునున్న ఆంధ్ర రాష్ట్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటున్నాను. పువ్వు గుర్తుడు ఇస్తారు తల్లి, అడగండి తల్లి అంటున్నా. వాడు ఇస్తే నేను నేను సపరేకుంటావా? రైతు అండగా నిలబడేది కాంగ్రెస్ పార్టీ అంటూ నేను. రైతు కాలువ నీళ్ళే కాదు, కరెంటే కాదవ్వా, కళ్ళంగాడ వడ్లు తోకించి ఎవరు మొదలు పెట్టిందవ్వా? కళ్ళంగాడ వడ్లు తోకేటట్టు చెప్పంటూ నేను. వీళ్ళు ఆర్తి లేదు, అమాలి లేకుంటే ఏదైతే, బరువు లేకుంటే ఏదైతుందో అసలు ఆరంభంలో చెప్పండి. ఇవాళ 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 గత ప్రభుత్వం కూడా జోకి జోకులు అంటానని నేను. దీన్ని ఆరంభం ఎవరు చేసిందని చెప్పంటున్నారు కాంగ్రెస్ పార్టీ అబ్బా చెప్పంటున్నాను. రైతుకి ఏదైతుందో అప్పుల భారం పెరిగిపోతుందబ్బా. ఇదే బీజేపీ ఏం చెప్పింది? కిసాన్కి ఆమ్దాని దోగునా కరుంగా అన్నదే. అంటే రైతు ఆదాయం రెట్టింపు చేస్తా అని చెప్పని అన్నది. రైతు ఆదాయం రెట్టింపు కాదన్నా పెట్టుబడి రెట్టింపు అయింది, పెట్టుబడి రెట్టింపు అయింది. ఇక్కడ ఇంతమంది రైతు సోదరులు చెప్పంటారు కాపుదాల పోర్లు. కాంప్లెక్స్ డబుల్ అయింది, డిఏపి డబుల్ అయింది, పొటాష్ పెరిగింది, సూపర్ పెరిగింది, యూరియా ఏదైతుందో యాభై కిలోల సంచిని ఐదు కిలోలు కోత పెట్టి నలభై ఐదు కిలోలు చేసి నిజమాబద్ధం అబ్బా?
రైతు ఇవాళ ట్రాక్టర్తో దున్నుతాడు అవి ఎవరన్నా కానీ. ట్రాక్టర్తో దున్నితే ఏదైతుందో డీజిల్ కావాలి. రెండు వేల పద్నాలుగులో డీజిల్ ఏదైతుందో యాభై యాభై ఐదు రూపాయలు ఉంటే ఇవాళ ఎంత ఉందమ్మా? తొంభై ఏడు తొంభై ఐదు రూపాయలు అని నేను చెప్పంటున్నా. డబ్బులు అయిందా కాలేదని దయచేసి ఆలోచించండి. దీంతో రైతు మీద భారం పడుతుందా పడుతుందని చెప్పంటు నేను. నువ్వు నువ్వు రైతు ఆదాయం రెట్టింపు కాదు, పెట్టుబడి రెట్టింపు అయిందని చెప్పంటున్నా. రైతుకు అప్పు మాఫీ చేయాలని చెప్పంటే మాతోని కాదు, అప్పు మాఫీ చేస్తే రైతు సోమరిపోతాడట. ఊరికి అక్క ఇది గమ్మత్తుందా అంటున్నాను. అదే పెద్ద పెద్ద బడా వ్యాపారవేత్తలు అంబానీ అదాని లాంటి వాళ్ళకి ఏదైతుందో లక్షల కోట్లు మాఫీ చేస్తున్నారు, లక్షల కోట్లు అని చెప్పి అంటున్నా. పదహారు లక్షల కోట్లు మాఫీ చేసినట్టు నేను. కాంగ్రెస్ పార్టీ కొత్తది కాదు తల్లి. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో చెప్పంటున్నావా నేను, పదిహేను ఏళ్ల కింద అన్న కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం లక్ష రూపాయల దాకా ఏక మొత్తంగా రుణమాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నిజమాపని చెప్పండి అన్న.